Welcome to Signal TV. కేంద్ర హోంమంత్రి అమిత్ షా రిజర్వేషన్స్ మీద మాట్లాడిన వీడియో మార్ఫింగ్ జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ మార్ఫింగ్ కేసులో 5 మంది కాంగ్రెస్ సోషల్ మీడియా వారియర్స్ అని చెప్తున్నారు వాళ్ళు. ఆ 5 మంది వ్యవహారం కూడా అందరికీ తెలిసిందే. ఇప్పుడు 5 మంది ఎక్కడున్నారో తెలుసా? నేను ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియో తర్వాత మీతో మాట్లాడతా. ఎవరు వాళ్ళందరూ అంటే ఇన్ఛార్జ్ మన్నె సతీష్తో పాటు విష్ణు, వంశీ, నవీన్, గీత, ఆస్మా తస్లీం, శివలను అదుపులోకి తీసుకున్న హైదరాబాద్ పోలీసులు. హైదరాబాద్ పోలీసులు ఎందుకు తీసుకున్నారు? యాక్చువల్గా వీళ్ళని తీసుకోవాల్సిన ఢిల్లీ పోలీసులు కదా. ఢిల్లీ పోలీసులు వెతుకుతున్నారు వీళ్ళ కోసం ఏడున్నారని. వీళ్ళు ఏడున్నారని ఢిల్లీ పోలీసులు వెతుకుతున్నారు వీళ్ళని పట్టుకపోనికే. కానీ వీళ్ళు ఏడున్నారు తెలుసా? ఈ వీడియో చూపిస్తా చూడండి, ఎంత మంచిగా పెళ్ళికి వచ్చినట్టు కూర్చున్నారు. ఇగో కామెడీ జోకులు చేసుకుంటా, ఇగో ఏదో మన ఈ ఉంటా కదా మన పెళ్ళికి వచ్చిన వాళ్ళు అక్కడ తలవాళ్ళ పని నడుస్తుంటే ఇవతల పక్కన ఎప్పుడు అన్నం పెడతారా అని మంచిగా కుర్చీలో కూర్చొని నవ్వుకుంటా ఎదురు చూసుకుంటూ ఉంటారు చూడు, అట్లా కూర్చున్నారు వీళ్ళు. ఢిల్లీ పోలీసులు వీళ్ళ కోసం వెతుకుతున్నారు. వీళ్ళు ఉన్నది ఏడంటే సిసిఎస్లో కూర్చున్నారు పోలీసులు. పోలీసుల దగ్గరే ఉన్నారు, తెలంగాణ పోలీసుల దగ్గరనే ఉన్నారు. అందుకే చెప్తున్నా, హైదరాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకొని సిసిఎస్లోకి ఇచ్చిండ్రు. సిసిఎస్లు ఇలా కూర్చోబెట్టున్నారు. ఎందుకు, ఏమైంది అసలు? సిసిఎస్లు ఎందుకు అరెస్ట్ చేసింది సిసిఎల్ అంటే, బీజేపీ ప్రధాన కార్యదర్శి Premender Reddy same day Amit Shah వచ్చిన రోజే, అంటే పోయిన నెల 25వ తేదీన సిద్దిపేటలో మాట్లాడిన రోజే అనుకుంటా నాకు తెలిసి, ఆ వీడియో మార్ఫింగ్ వీడియో బయటికి రాగానే ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్, సిసిఎస్లో కంప్లైంట్ చేసిండు. సిసిఎస్లో కంప్లైంట్ చేసిన తర్వాత అప్పటి నుంచి పట్టించుకోలే, ఇప్పుడు పట్టుకున్నారు. ఎందుకు పట్టుకున్నారు అంటే కనుక చాలా చర్చలు జరుగుతున్నాయి. ఇది రాజకీయం, దీని వెనక ఏం రాజకీయం ఉందనేది నడుస్తుంది. ఏంటంటే ఢిల్లీ పోలీసులు కనుక వీళ్ళని అదుపులోకి తీసుకుంటే, వీళ్ళని కనుక పట్టకపోతే ఢిల్లీకి తీసుకుపోతారు. కేసు ఢిల్లీకి తీసుకుపోయిన తర్వాత వ్యవహారం వేరే ఉంటుంది. వీళ్ళని అదుపులోకి తీసుకొని వీళ్ళ వాంగ్మూలం తీసుకొని అవసరమైతే అది సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా పోతుంది. వీళ్ళు ఒకవేళ మాకేం సంబంధం లేదు, మా ఇన్ఛార్జో మా పీసీసీ చీఫ్ అంటే అది అక్కడ దగ్గర పోతుంది. మనం చాలా కేసులు చూస్తున్నాం కదా, అట్లాంటి పరిణామాలు జరుగుతాయని న్యాయ నిపుణులు చెప్తున్నారు. నిజానికి మనకు తెలియదు, కొంతమంది అడ్వకేట్స్ చెప్తున్నారు. నెక్స్ట్ జరిగేది ఏంటంటే వీళ్ళ వాంగ్మూలాన్ని బట్టి నెక్స్ట్ దీనిలో ప్రొసీడింగ్స్ ఉంటాయని. వీళ్ళ వాంగ్మూలం నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారి మీదకి పోతుందేమో, లేకపోతే ఈ కేసు ప్రొసీడింగ్స్ అంతా కూడా ఢిల్లీలో స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఢిల్లీ పోలీసుల కన్నా ముందే ఇక్కడ పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. ఈ పోలీసులు అరెస్ట్ చేసినందుకు తప్పుపడాల్సిన అవసరం లేదు, ఇక్కడ కేసు ఉంది కాబట్టి. కానీ టైమింగ్ ఇంపార్టెంట్ కదా. 25 నాడు అరెస్ట్, 25 నాడు కంప్లైంట్ చేసిండ్రు నాకు తెలిసి. ప్రేమేంద్ర రెడ్డితో మాట్లాడదాం నిమిషం. నిజానికి వాళ్ళు ఢిల్లీ పోలీసులు వీళ్ళు కంప్లైంట్ చేస్తే ఢిల్లీలో కన్నా ముందు వీళ్ళు పట్టుకొచ్చిండ్రు. ఒకసారి ప్రేమేంద్ర గారితో మాట్లాడదాం. ప్రేమేంద్ర గారు చెప్తారు విషయం ఏందో, అసలు ఆ రోజు ఏం జరిగింది, ఆ వీడియో ఏంది.
మరియు 9 నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
అన్న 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 నమస్తే అన్న, నేను జర్నలిస్ట్ శివారెడ్డి మాట్లాడుతున్నా.
హలో, నమస్తే.
అన్న ఇప్పుడు మీరు అమిత్ షా ఈ మార్పింగ్ చేసిన వీడియో పైన ఎప్పుడు కంప్లైంట్ చేసిండ్రు సిసిఎస్లా?
మేము 25వ తేదీ నాడు వీళ్ళు అది ఆ విధంగా అమిత్ షా గారు సిద్దిపేటకు వచ్చి వెళ్ళిన తర్వాత దాన్ని ఈ విధమైన దొంగ వీడియో ఒకటి తయారు చేసిన మార్ఫింగ్ వీడియో 26వ తేదీ నాడు మేము కంప్లైంట్ ఇచ్చినాం ఈసీకి తర్వాత cyber commissionerate లో.
ఓకే, cyber commissioner. Okay.
అయితే వాళ్ళని ఇప్పుడు ఢిల్లీ పోలీస్ వచ్చి ఎప్పుడైతే మన యొక్క రేవంత్ రెడ్డికి తర్వాత వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చిందో నిజాలు బయటపడతాయి కాబట్టి దాన్ని తప్పించుకోవడం కోసం ఇవాళ రేవంత్ రెడ్డి పోలీసు వాళ్ళను కస్టడీకి తీసుకున్నట్టు డ్రామా ఆడుతున్నది, వాళ్ళ సంరక్షణలోకి తీసుకున్నది. కాబట్టి నిజాలు తేలాలంటే తప్పక వాళ్లకు ఢిల్లీ పోలీసు అరెస్ట్ చేస్తే వాస్తవాలు తెలుస్తాయి. లేదంటే వీళ్ళది జాతీయ స్థాయి ఇష్యూ కాబట్టి సెంట్రల్ ఏజెన్సీస్ అప్పచెప్పాలి. ఇవాళ ఇంతవరకు ఏం చెప్పారు, బుకాయించారు, మేము తప్పే చేయలేదు, మాకు సంబంధం లేదు. రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడతారంటే ఇది గుజరాత్ కు తెలంగాణకు, అరే దొంగతనం చేసినోనికి ప్రాంతాలేంది భయ్, ప్రాంతాలేంది, కథలేంది అంటే ఎవడన్నా దొంగతనం చేసి ఇప్పుడు బొంబాయి వాడు దొంగతనం చేస్తాడు, తెలంగాణ పోలీస్ తీసుకుంటా అంటే మరి మహారాష్ట్రకు తెలంగాణకు యుద్ధం అంటే ఏమిటి ఇది, ఏమన్నా అర్థం ఉందా ఇది?
<laughs>
అంటే ఇది ఒక తప్పించుకోవడం చేసే ఎత్తుగడలు. దీన్ని తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్నారు. తెలంగాణ ప్రజలు సహజంగా మంచి వాళ్ళు, లాకు కట్టుబడి ఉండేవాళ్ళు. ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘిస్తారో, ఎవరైతే నేరాలు చేస్తారో అటువంటి వాళ్ళని శిక్షించాలనేదే తెలంగాణ ప్రజలు స్పష్టంగా ఉన్నారు. ఇవి ఎటువంటి మాటలు మాట్లాడినా ఏది రెచ్చగొట్టినా నమ్మే యొక్క పరిస్థితి లేదు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి యొక్క ఒక ముఖ్యమంత్రిగా ఆయన యొక్క స్థాయి రోజు రోజుకు పడిపోతున్నది.
అన్నా
ఎందుకంటే ఇటువంటి యొక్క వ్యవహారం కారణంగా ఇందులో వాళ్ళు ఫేక్ వీడియో తయారు చేసిన అనేది ఒప్పుకున్నారు. దీన్ని బట్టి ముఖ్యంగా ఒక కేంద్ర హోంశాఖ మంత్రి యొక్క మాటల్ని వక్రీకరించి ఫేక్ వీడియో తయారు చేసి జనంలో గందరగోళం సృష్టించే యొక్క ప్రయత్నం చేసిందంటే ఇంకా సామాన్యుల యొక్క పరిస్థితి ఏమిటి? ఇవాళ సామాన్యుల యొక్క జీవితాలలో చొరబడతారు.
ఇప్పుడు కాదన్నా, కాదు ప్రేమేంద్ర అన్న, ఇప్పుడు మీరు ఇచ్చిన కంప్లైంట్ మీదే కదా వీళ్ళు పట్టుకొచ్చింది, బషీర్ బాగ్ పట్టుకొచ్చింది.
ఎస్, నేను అనేది కాదంటలేను, కానీ ఇన్ని రోజుల నుంచి ఎందుకు ఆలస్యం చేసిండ్రు అంటున్నా. అదే రోజు కనుక అరెస్ట్ చేసి ఉంటే ఇన్ని రోజుల నుంచి బుకాయించిండ్రు. ఎప్పుడైతే మా యొక్క సెంట్రల్ పార్టీ ఢిల్లీలో ఇచ్చిన యొక్క కంప్లైంట్ కానీ, లేకపోతే అస్సాంలో, లేకపోతే అనేక రాష్ట్రాల్లో దీన్ని వైరల్ చేశారు కదా, షేర్ చేశారు కదా.
అవును.
కాబట్టి దీని మూలాలు ఎక్కడ ఉన్నాయని కనుక్కునే యొక్క ప్రయత్నం చేస్తే దీని మూలాలు తెలంగాణలో ఉన్నాయి. అది కూడా తెలంగాణ పిసిసి హెడ్ క్వార్టర్స్ లో ఉన్నాయి. ఎవరైతే రేవంత్ రెడ్డి ఆధ్వర్యం వహించే యొక్క కాంగ్రెస్ పార్టీలో ఆధ్వర్యంలో పనిచేస్తున్న యొక్క వ్యక్తుల దగ్గర ఉంది. అందుకోసమే దీన్ని వాళ్ళు వాళ్ళ తప్పు చేసిండ్రు అనేది స్పష్టమైంది. దీన్ని దాన్ని కప్పిపుచ్చుకునే యొక్క ప్రయత్నం లేకపోతే తప్పించుకునే యొక్క ప్రయత్నం కోసమే ఈ రోజు వీళ్ళని ఇప్పుడు హడావుడిగా అరెస్ట్ చేసిందని చెప్పి భావిస్తున్నాం.
కానీ అవసరమైతే ప్రేమేంద్ర అన్న, అవసరమైతే వీళ్ళని రిమాండ్ కూడా చేయొచ్చు.
ఏది
ఎందుకంటే మీరు అన్నట్టు ఢిల్లీ పోలీసులకి వెళ్ళి తప్పించే ప్రయత్నంలో భాగంగా వీళ్ళని రిమాండ్ కూడా చేయొచ్చు. చేస్తే అప్పుడు ఢిల్లీ పోలీసులు ఏం చేస్తారు?
నేనేమంటున్నా అంటే పోలీస్ ఏం చేస్తుందని నేను చెప్పలేను, కానీ తప్పక ఈ విషయం కనుక రావాలంటే పోలీస్ దగ్గర నుంచి పోలీసు కూడా దాన్ని కస్టడీలో తీసుకునే అవకాశం ఉంటుంది. కోర్టులో పిటిషన్ వేసి వాళ్ళు మాకు కూడా అవసరం, వాళ్ళు తప్పు చేసిండ్రు, మేము కూడా విచారించేది ఉన్నదని కనుక అంటే వాళ్ళు కూడా తీసుకునే అవకాశం. ఇప్పటికే అతన్ని వాళ్ళ యొక్క సోషల్ మీడియా చీఫ్ను అరెస్ట్ చేసినట్టున్నది, జైలుకు పంపించినట్టున్నది. ఇవన్నీ తప్పించుకునే యొక్క ప్రయత్నం. అంటే తెలంగాణ పోలీస్ సంరక్షణలో, తెలంగాణ జైలు సంరక్షణలో ఉంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎన్ని రోజులు ఉంచుకుంటారు అంటున్నా.
అవును,
విషయం అర్థమైపోయింది ప్రజలకు, దేశ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు. దొంగతనం చేసింది కాంగ్రెస్ పార్టీ, తప్పు చేసింది కాంగ్రెస్ పార్టీ, అక్రమానికి వ్యవహరించింది, చట్టాన్ని వ్యతిరేకించింది, చట్టం యొక్క ఉల్లంఘించింది అనేది తెలిపోయింది. ఈ విధమైన యొక్క ప్రచారం చేయడం వల్ల ఇవాళ దిగజారిపోతున్నది. అందుకోసమే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ 3-4 సీట్లు వచ్చి కూడా గగనమే అని చెప్పి ప్రజలందరూ భావిస్తున్నారు.
కానీ ఇది అధికారం మిస్యూజ్ చేసినాడు కదా అన్న. అంటే చూస్తేనేమో పోలీసులు కరెక్టే కంప్లైంట్ వచ్చింది కాబట్టి అరెస్ట్ చేసినామని చెప్పొచ్చు, కానీ అధికారం దుర్వినియోగం చేసింది అనుకోవచ్చా?
నేననేది అధికారం దుర్వినియోగం కంటే ఎక్కువ ఇది డ్రామా నడుస్తున్నది. పోలీసులను అడ్డు పెట్టుకొని రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడంటే ఢిల్లీ పోలీసులను కూడా అది మోడీ గారు యూజ్ చేస్తున్నారు, ఈడీ అది ఇది అని. కానీ నువ్వు తెలంగాణ పోలీసులను యొక్క ఇది పెట్టుకుని దొంగలను కాపాడే ప్రయత్నం చేస్తున్నావు.
అవును,
ఇవాళ వాళ్ళు సమన్స్ ఇష్యూ చేసినాక నువ్వు ఇప్పుడు చేయడం ఏమిటి? మొదలు ఎందుకు చేయలేదని మేము అడుగుతున్నాం.
ఓకే,
మొదలు ఎందుకు చేయలేదు? కాబట్టి ఇక్కడ స్పష్టమైపోయింది, తప్పు చేసిళ్ళు, దొరికిపోబోతున్నారు. ఢిల్లీ పోలీసులకు దొరికిపోతే మొత్తం విషయాలు బయటకు వస్తాయి కాబట్టి దాన్ని కప్పించడం కోసం నువ్వు ఇవాళ అరెస్ట్ చేసి దాచిపెడుతున్నావు అనే ఒక విషయం తెలుస్తుంది. చట్టం ప్రకారంగా ఢిల్లీ పోలీసులు కానీ మిగతా వాళ్ళు కానీ వ్యవహరిస్తారు. తప్పక ఇది దీంట్లో వాస్తవాలు బయటకు వస్తాయి, వీళ్ళ దొంగతనం బయటపడుతుంది, వీళ్ళు తప్పు చేశారు. తెలంగాణ ప్రజలు దీన్ని అన్నింటిని కూడా గమనిస్తున్నారు.
Thank you Brahmendra అన్న, మీ అభిప్రాయం చెప్పినందుకు thank you.
Thank you, నమస్తే.
Thank you. ఇది విషయం. ఈ వీడియో చూసారు కదా, కింద ఇంకోటి చూపిస్తా. ఎవరైనా పట్టెం నవీన్ అంట, పట్టెం నవీన్. అసలు ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఈ 5 మంది ఉన్నారు కదా, ఈ 5 మంది దొరికింది కదా, ఈ 5 మంది మొత్తం కూడా, ఈ 5కు 5 మంది, ఈ వీడియోలు ఉన్న వాళ్ళు, ఈ వీడియోలు ఉన్న వాళ్ళు మొత్తం, ఈ 5కు 5 మంది మొత్తం కూడా టీడీపీ సోషల్ మీడియా. ఎప్పుడు 2018 కన్నా 19 కన్నా ముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్న రోజులు టీడీపీ గవర్నమెంట్లో పనిచేసిండ్రు. ఆ తర్వాత వచ్చి రేవంత్ రెడ్డి సార్కి అటాచ్ అయ్యారు. రేవంత్ రెడ్డి సార్ యాక్టివ్ అయిన తర్వాత ఆయనతో అటాచ్ అయ్యి ఆయనతోనే అవుతున్నారు. వీళ్ళందరూ కూడా టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టులు, చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేసే వాళ్ళు. చూసినా కదా, ఇందాక ఫోటో చూపించినా కదా, ఆ ఫోటో ఒకటి సోషల్ మీడియా తిరుగుతుంది. నిజానికి మనకి ఎవరు ఇస్తారు ఈ ఫోటోలు, కానీ ఈ ఫోటో ఒకటి, దానిలో ఒక మనిషి, అందరూ ఉన్నాయంట ఫోటోలు, ఒకటి రెండు తిరుగుతున్నాయి, ఒకటి చూపిస్తున్నాను నేను మీకు ఉదాహరణకు. వీళ్ళంతా టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గర చేరిండ్రు. రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉండి ఈ ఘనకార్యం చేసిండ్రు. అమిత్ షా చేసిండ్రు అని చెప్తున్నారు కదా, వీళ్ళే అమిత్ షాది వీడియో మార్ఫింగ్ చేసిండ్రు అని ఆరోపణ ఎదుర్కొంటున్న వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు ఇప్పుడు నారా లోకేష్తో ఉన్న ఫోటో ఇది, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారితో ఉన్నారు. ఎనీవే ఈ డ్రామా ఏందని చెప్పే ప్రయత్నమేనాది. వీళ్ళు ఇప్పుడు బషీర్బాగు పోలీస్, ఇక్కడ బషీర్బాగ్ సిసిఎస్ వాళ్ళు ఎందుకు అదుపులోకి తీసుకున్నారు, నెక్స్ట్ ఏం జరుగుతుందని చెప్పే ప్రయత్నం చేసిన. ఎనీవే అమిత్ షా వీడియో మార్ఫింగ్ సంబంధించిన వ్యవహారం ఒక పొలిటికల్ డ్రామాకు తెరలేపినట్టు కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి ఒక అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారా లేకపోతే పోలీసులను ఉపయోగించుకుని వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారా అనేది మీరు డిసైడ్ కండి. Please subscribe Signal TV.